శ్రీ గురుభ్యో నమః. మారీచవధ, సీత అపహరణం. శ్రీ మహాదేవుడు ఇట్లనెను. ఇక్కడ రామచంద్రుడు రావణుని కుట్రనంతయు తెలుసుకుని ఏకాంతమున జానకితో ఇట్లనెను: ఓ సీత, నా మాటలు వినుము. శుభాంగి, రావణుడు నీ కడకు భిక్షుక రూపం దాల్చి వచ్చును. కావున నీవు నీతో సమానాకారము గల ఛాయను కుటీరమున వదిలి అగ్నిలో ప్రవేశింపుము. నా ఆజ్ఞచే అందు అదృశ్య రూపమున ఒక సంవత్సర కాలం ఉండుము. అనంతరము రావణుని చంపిన మీదట నీవు నన్ను పూర్వం వలె పొందగలవు. రాముని మాటలు విని సీత అట్లే ఆచరించెను. ఆమె మాయామయమగు సీతను నిలిపి తాను అగ్నిలో అంతర్ధానం చేశాను. అంతటా మాయాసీత మాయామృగమును చూచి దానిని తెమ్మని రాముని కోరెను. రాముడు అట్లే అని తన ధనుర్బాణములు తీసుకుని వెడలుతూ లక్ష్మణుడితో, లక్ష్మణ, నీవు నా ప్రాణప్రియము సీతను ప్రయత్నపూర్వకంగా రక్షించుండుము. వనములో బహుమాయావులైన భయంకర రాక్షసులు తిరుగాడుతూ ఉన్నారు. కావున నీవు సీతను బహుజాగరూకతతో రక్షింపుము. రాముడిట్లు పలకగా లక్ష్మణుడు రామునితో, దేవా, ఈ మృగరూపమును దాల్చినవాడు మారీచుడన్నట్లో సందేహం లేదు. ఏలైనా మృగము ఇటువంటిది ఎక్కడైనా ఉండునా? దానికి రాముడు, ఇతడు మారీచుడైనా అయినచో నిస్సందేహముగా వీనిని తప్పక చంపెదను. అట్లుగాక మృగమే అయినచో సీత ముచ్చట తీర్చుటకు పట్టి తెచ్చెదను అని పలికి ఆ మృగము వెనుకగా పరిగెడిన. దీనివలన భగవానుడు హరి భక్తవత్సలుడు అనుట సత్యమని తెలియచున్నది. మారీచుని భక్తిని పరిపూర్ణము చేయుటకు స్వయముగా వెడలెను. ఆ మాయామృగము రాముని తన ఆశ్రమము నుండి చాలా దూరము తీసుకుని పోయింది. రాముడు ఇది మాయామృగమని తలచి ఒక బాణమును వదిలాడు. ఆ బాణం తగులగానే రాక్షసుడు పూర్వరూపము దాల్చి నెత్తురు రక్కుచూ నేలపై పడెను. రక్తపానం చేయు ఆ రాక్షసుడు రాముని స్వరం వంటి స్వరముతో, హా, చంపబడి తిని, మహాబాహు లక్ష్మణ, నన్ను వెంటనే రక్షించుము అనుచు అరిచి నేలపై పడెను. మరణ సమయంలో ఎవరు ఏ నామము స్మరించుట చేత అజ్ఞాని కూడా ఎవరిలో లీనమగును అట్టి శ్రీహరిని కట్టెదుట చూచుచూ హతుడైన రాక్షసుని విషయం చెప్పుటకు ఏమున్నది?
అతని శరీరం నుండి తేజం వెడలి రామునిలో లీనమైపోయాను. ఇది చూచి దేవతలకు పరమ ఆశ్చర్యం కలిగింది. ఈ మారీచుడు దుష్టరాక్షసుడు రామబాణము మహిమ తెలియకపోయినను భయముతో రాముని సదా స్మరించుచు సదా ధ్యానించుచు అనంత దోషములను తొలగించుకుని మరణ సమయమున రాముని చేతనే వధింపబడి రామునే చూచుచూ రామునే పొందగలిగాను. బ్రాహ్మణుడు గాని రాక్షసుడు గాని పాపి అయినను ధార్మికుడైనను రాముని స్మరించుచు దేహం వదిలినవాడు పరమపదమును పొందును. ఇట్లు సంభాషించుతూ దేవతలు స్వర్గమునకు వెడలి. కానీ రాముడు మారీచుడు తన స్వరముతో పలికిన హా లక్ష్మణ అని ప్రాణములు వదిలినప్పుడు ఎందుకు అరచెను అని తలచు సీత ఏమగును అని చింతాకులిత మానసుడై రాముడు కడు దూరము నుంచి మరలను. ఇటు సీత మారీచు అని అరుపు విని లక్ష్మణుడు ఎన్ని విధములుగా రామునికి ఏ అవతారాదని సీతతో చెప్పినను వెనక లక్ష్మణుని రాముని సహాయమునికి ఆశ్రమం నుండి పంపివేశాను. లక్ష్మణుడు సీత పలికిన పరుషవచనములు విని అతి దుఃఖితుడై చెవులు మూసుకుని ఇటను, చండీ, నన్ను ఇట్లా పలికదవా, చిచి, నీకు సర్వనాశనమును పొందెదవు అని జానకి రక్షణ బాధ్యతలను వనదేవతలకు అప్పగించి దుఃఖాస్వాంతుడై మెల్లమెల్లగా రాముని చెంతకు వెళ్ళెను. ఆ అవకాశం పరికించి రావణుడు భిక్షుక వేషము ధరించి దండకమండలములు సహితముగా సీతాదేవి సమీపమునకు వచ్చెను. సీత అతనిని చూచి వెంటనే నమస్కరించి భక్తితో పూజించి కందమూల ఫలాదులు సమర్పించి స్వాగతం పలికిను. ముని, ఫలాదులు భుజింపము, సుఖముగా విశ్రమించము. ఇప్పుడే నా భర్త ఇచ్చటికి రాగలడు, విశేషముగా ప్రేమ చేయగలడు, ఇచ్చగలదేని కూర్చుండవచ్చు. భిక్షు ఇట్లను, నీవెవరు కమలపాత్రాక్షి? ఎవరు నీ భర్త? ఈ రాక్షస సేవితమైన వనములు ఎందులోకి ఆవాసము? సీత ఇట్లను, సంపత్కరుడు మహాత్ముడు దశరథ మహారాజు అయోధ్యాధిపతి సర్వశుభలక్షణ లక్షితుడు రాముడు అతని జ్యేష్ఠపుత్రుడు. జనకుని కుమార్తెను సీతను నేను అతని ధర్మపత్నిని, భ్రాతృప్రేమ కలిగిన లక్ష్మణుడు అతని చిన్న తమ్ముడు. రాముడు తండ్రి ఆజ్ఞను పురస్కరించుకుని 14 సంవత్సరములు దండకారణ్యంలో ఉండుటకు వచ్చి ఉన్నాడు. నీ గురించి వినుట కోరుచున్నాను అని అనగానే భిక్షుకుడు ఇట్లనెను, పులస్త్యతనుగుడు తనయుడు విశ్రవసుని తనయుడను రావణుడను రాక్షసరాజును నేను నిన్ను పొందవలనని కోరికతో నేను తప్పించుతూ ఉన్నాను. నిన్ను నా నగరమునకు కొనిపోవటకే వచ్చినాను. మునివేషము దాల్చిన రామునితో నీవేమి చేయదువు? నన్ను సేవింపు, నాతో కూడి భోగములన్నీను అనుభవించు, వనవాస దుఃఖమును వదిలిపెట్టుము. ఆ మాటలు విని ఒకంత భీతే సీత వానితో ఇట్లనెను, నీవు నాతో ఇట్లా మాట్లాడినచో రాఘవుని వలన నీవు నాశనం పొందగలవు. క్షణకాలం నిలువుము, లక్ష్మణ సహితుడే రాముడు కూడా రాగలడు. ఆడుసింగమును చెవుల పిల్లి వలె నన్ను ఎందుకు ఎవరు చెనకగలరు?
నీవు రామబాణములచే చిన్నాభిన్నమై భూమిపై పడగలవు. సీత చెప్పిన ఈ మాటలు విని రావణుడు క్రోధపరవశుడై మహాపర్వత సంకాశము, 10 ముఖములు, 20 చేతులు, కాలమేఘము వంటి వడలి ఛాయతో ఉన్న తన స్వరూపమును ప్రదర్శించెను. ఆ భయంకర స్వరూపమును చూచి సకల భూతములు వనదేవతలు భయము చెందిరి. అంతటి రావణుడు సీత పాదముల కింద ఉన్న భూమిని గోడతో చీల్చి బాహువులతో పెకలించి రథమును ఉంచుకుని ఆకాశ మార్గమున వెళ్ళలేను. హా రామ హా లక్ష్మణ అనుచు ఆక్రోశించు జానకి భయాకులత మనస్సుని అయి దీనముగా భూతలం వంకకై చూచుచూ రోదింపసాగింది. ఆమె ఈ ఆక్రందనను విని వాడి చుంచుగల పక్షిశ్రేష్ఠుడు జటాయువు కొండ శిఖరం నుండి రామునికి ఇచ్చిన మాట ప్రకారం వేగమై పైకెగసెను. రావణుని నిలువు నిలుమని హెచ్చరించుచు మంత్రపూతము యజ్ఞమున పవిత్రము పురోడాశమును అంటే అప్పాలని ఎత్తుకుని పో కుక్కవలె రాముడు లక్ష్మణుడు లేక శూన్యమైన ఆశ్రమం నుండి లోకనాథులకు భగవానుని భార్యను నా కట్టదుటే అపహరించుకుని సాగిపోవాడవు ఎవడవు నీవు అని పలికి వాడి అయిన చుంచుపుటములతో రావణుని రథమును ముక్కలు ముక్కలుగా చేసివేచను. పాదములతో గుర్రములను చీల్చెను. అతని ధనస్సును ఖండించి వేసెను. అంతటి రావణుడు సీతను విడిచి తన ఖడ్గమును అందుకుని అతిక్రోధంతో ధీమంతులకు పక్షిరాజు జటాయు పక్షమును నరికివేసెను. రావణునితో పోరాడి చివరకు తన రెక్కలు విరిగి రావణుని ఖడ్గఘాతమున కొన ప్రాణములతో భూమిపై పడి ఉండెను. వెంటనే మరొక రథంపై సీతను రావణుడు మొదలు వెడలను. తనకు వేరొక రక్షకులను కానక రామా రామా అనుచు, హా మహాభాగ్యశాలి లక్ష్మణ, అపరాధనైన నన్ను క్షమించు. నా మాటలన్నిటి బాణములచే గాయపడి నీచే క్షమింపబడుటకు అర్హురాలను తండ్రి అనుచు ఆక్రోశించుచున్న సీతను రాముడు తిరిగి వచ్చునను శంకతో రావణుడు సీతను గైకొని వడివడిగా వెళ్ళాను. ఆకాశ మార్గం అట్లు కొనిపోబడుతున్న సీత అధోముఖి ఎన్నందున ఒక పర్వతాగ్రముపై నిలిచి ఉన్న ఐదుగురు వానరులను చూచి తన చీర కొంగును చింపి ఆభరణాదులను వదిలించుకుని మూటగా చుట్టి, వీరు రామునకు నా సమాచారము తెలుపుదురుగాక అని క్రిందికి విసిరివేసెను. అనంతరము రావణుడు సముద్రము దాటి లంకకు పోయి తన అంతఃపుర ప్రాంగణమున ఏకాంతమున అశోకవనమునందు ఉంచెను. రాక్షస స్త్రీలను కాపుంచి మాతృభావనతో రక్షింపసాగిన. ఆ స్థానం నందు అతిగా కృషించి దీనురాలై సర్వవిధ అలంకార ప్రక్రియలను ఉద్యోగించి దుఃఖము చేత శుష్కించిన వదనముతో అతి విహ్వలురాలై రహా రామ రామ అనుచు విలపించుచు రాక్షస బృందము నడుమ సీత ఉండెను. నాలుగో రోజు పారాయణలో ప్రథమ విరామం. శుభం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.